హాయ్, హలో, నమస్తే, welcome to Dare Media. Tadepalligudem నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం బుధవారం వేడుకగా సాగింది. నియోజకవర్గ కోఆర్డినేటర్ వడ్డీ రఘురాం నాయుడు ఆధ్వర్యంలో తాడేపల్లిగూడెం మాగంటి కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ ఆత్మీయ సమావేశానికి నియోజకవర్గంలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ముఖ్య అతిథులుగా జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముదునూరి ప్రసాదరాజు, ఎమ్మెల్సీ వంకా రవీంద్రనాథ్, పార్లమెంటరీ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణరాజు, మాజీ మంత్రులు కారుమూరి వెంకట నాగేశ్వరరావు, తానేటి వనిత, చెరుకువాడ శ్రీరంగనాథరాజు, మాజీ ఎమ్మెల్యేలు జక్కంపూడి రాజా, వాసుబాబు, నియోజకవర్గ కోఆర్డినేటర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ కార్యకర్తలు, నాయకులు రెట్టించిన ఉత్సాహంతో సభలో సందడి చేశారు. నాయకులు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో జగన్ ముఖ్యమంత్రి కావడం ఖాయమని, కూటమి ప్రభుత్వం కల్లబొల్లి మాటలకు ప్రజలు ఏడాదికే విసిగిపోయారని, ప్రజలకు ప్రజా పరిపాలన అందించాలంటే జగన్ వల్లే సాధ్యమవుతుందని పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గ కోఆర్డినేటర్ వడ్డీ రఘురాం నాయుడు మాట్లాడుతూ తనను కోఆర్డినేటర్గా ఎంపిక చేసినందుకు ముఖ్యంగా జగన్కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలపై పోరాడతానని వడ్డీ రఘురాం నాయుడు పేర్కొన్నారు. తనకు కోఆర్డినేటర్గా అవకాశం ఇవ్వడంతో తన బాధ్యత మరింత పెరిగిందని, తాడేపల్లిగూడెంలో వైసీపీ జెండా ఎగరవేసి జగన్ రుణం తీర్చుకుంటానని పేర్కొన్నారు. నియోజకవర్గం నుంచి భారీగా యువత పాల్గొనడంతో ఆత్మీయ సమావేశంలో పండగ వాతావరణం నెలకొంది.
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన్ని గుండెల్లో పెట్టుకుని మీరందరూ ఇక్కడ విచ్చేసినందుకు, అలాగే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ యొక్క వేదికను చూసి కూటమి ప్రభుత్వంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో కూటమిలో గుండెల్లో గుబులు పట్టేలాగా మీరందరూ ఎంత ప్రేమానురాగాలు చూపించినందుకు మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వర్గాలేమీ లేవు, ఒకటే వర్గం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వర్గం, ఒకటే వర్గం వైఎస్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్త వర్గం. తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జిని కాదు, తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో జెండా మోసిన ప్రతి కార్యకర్త ఇన్ఛార్జే. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఏదైతే కార్యకర్తలు ఇంత ఉత్సాహంగా ఉన్నారో, ఏదైతే కార్యకర్తలు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఇవాళ ఏదైతే మీరు చూపించిన ప్రేమ అనురాగాలకి నేను మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉంటానని, తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో గ్రామ స్థాయి నుంచి పార్టీని ఎటువంటి వర్గాలు లేకుండా అందరినీ కలుపుకొని పోయి పార్టీని బలోపేతం చేస్తానని ఇవాళ పెద్దలు జిల్లా అధ్యక్షులు ముదునూరి ప్రసాదరాజు గారి సూచనలు సలహాలు తీసుకుంటానని, అలాగే పెద్దలు నర్సాపురం పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణరాజు గారు సూచనలు సలహాలు తీసుకుంటామని, పెద్దలు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ గారి సూచనలు సలహాలు తీసుకుంటామని, వీరందరి సూచనలు సలహాలతో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని, రెండు వేల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఎప్పుడు ఎలక్షన్ జరిగినా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయటం ఖాయం, ఖాయం, ఖాయం. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరటానికి వేదిక మీద ఉన్న మేమందరం సిద్ధం. మీరు సిద్ధమా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటానికి వేదిక మీద మేమందరం సిద్ధం. మీరందరూ సిద్ధమా?
కాబట్టి మీరందరూ ఏదైతే పెద్దలు రంగనాథరాజు గారు చెప్పారో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఫోటోలు దిగుతున్నారని సార్ చెప్పారు, నేను ప్రజల గుండెల్లో ఉంటానని, ప్రజల గుండెల్లో ఫోటోలు ఉంటాయని ఆయనకి తెలియజేస్తూ మీ అందరికీ మరొక్కసారి చేతులెత్తి శిరస్సు వంచి సెలవు తీసుకున్నాను. ముఖ్యమంత్రి చేయడానికి వేదిక మీద మేమందరం సిద్ధం, మీరందరూ సిద్ధమా? కాబట్టి మీరందరూ ఏదైతే